విద్యార్థుల కోసం ఈ వీడియో. ఈరోజు మనం యతి మైత్రి గల వర్ణాల గురించి మనం తెలుసుకోబోతున్నాం. లాస్ట్ క్లాసుల్లో మనం లఘువు, గురువు గురించి తెలుసుకున్నాం. అదేవిధంగా గణాలు, ద్వయాక్షర, త్రయాక్షర, చతుర్థాక్షర గణాల గురించి చూసాం. ఆ తర్వాత ఇంద్రగణాలు, సూర్యగణాల గురించి కూడా మనం మాట్లాడాం. ఈరోజు యతి మైత్రి గల వర్ణాల గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఇక్కడ మీరు పైన ఫోటో చూస్తూ ఉంటే అక్కడ నేను కొన్ని అక్షరాలు రాసిన్నాను. ఒక్కో లైన్లో డిఫరెంట్ డిఫరెంట్గా రాసిండాను. ఫస్ట్ లైన్ చూస్తే ఆ, ఆ, ఐ, ఔ, యా, హాలకు యతి చెల్లును అని రాశాను. తర్వాత ఈ, ఈ, రు, రు, ఏ, ఏ ఇదంతా ఒక టీం. మూడవ లైన్ ఊ, ఊ, ఓ, ఓ ఇదంతా ఒక టీం. కవర్గము, చవర్గంలో ష, ష, స, టవర్గము, తవర్గము, పవర్గము, లా, లా, డా, రా, రా, ద, డ ఇలా నేను సపరేట్ సపరేట్గా రాసి ఉన్నాను. ఎందుకు ఈ ఆలే కదా, వీటిని ఎందుకు సపరేట్ రాశారు అని మీరు అనుకుంటూ ఉండొచ్చు. దీన్ని మనం నెక్స్ట్ చేయబోయేటువంటి ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం ఇతర గణాలు మనం నేర్చుకోవాల్సిన సమయంలో ఇవి మనకు కావాల్సి వస్తాయి. అక్కడ చెప్పేటప్పుడు మళ్ళీ డౌట్ రాకుండా ఉండేదానికోసం క్లారిఫికేషన్గా ముందుగానే ఇక్కడ ఈ వీడియో చెప్పడం జరుగుతుందండి. చాలా జాగ్రత్తగా చూడండి. కింద నేను ఒక లైన్ రాశాను. ఒక లైన్ అంటే అది పద్యపాదం. పద్యానికి 4 లైన్లు ఉంటాయని మనం చెప్పాం కదా, అందులో మొదటి లైన్ ఒకటి రాశాను నేను. కులీస నిపాత దాహమున కొన్ని నసింప ప్రచండ వాయువుల్, కులీస నిపాత దాహమునగొన్ని నసింప ప్రచండ వాయువుల్ అనేటువంటి ఒక పద్యపాదాన్ని నేను రాశాను అక్కడ. ఈ పద్యపాదాన్ని మీరు చూస్తే ఒకసారి నేను దానికి లఘువులు గురువులు గుర్తించాను. కు కొమ్ముంది కాబట్టి లఘువు పెట్టాను, లీ లఘువు పెట్టాను, స లఘువు పెట్టాను, నీ లఘువు పెట్టాను, పాకు దీర్ఘం ఉంది కాబట్టి గురువు పెట్టాను, తాకు లఘువు పెట్టాను, దాకు దీర్ఘం ఉంది కాబట్టి గురువు పెట్టాను, హ లఘువు, ము లఘువు, నా లఘువు, గో, గోకు ముందున్నటువంటి అక్షరం ద్విత్వాక్షరం కాబట్టి దానికి మనం గోకు గురువు పెట్టాం, దానికి లఘువు పెట్టాం. నసింప అన్నప్పుడు నా లఘువు, సిమ్ అంటే సున్నా బిందువుతో కూడుకున్న అక్షరం కాబట్టి గురువు పెట్టాం, పా లఘువు పెట్టాం.
ఇక్కడ ప్రచండ వాయువుల్ అన్నప్పుడు ప్రా ఇచ్చారు. అక్కడ మీకు ఇక్కడ ఒక డౌట్ వస్తుంది, ప్రా అనేది ఒక సంయుక్త అక్షరం కదా, దానికి ముందున్న అక్షరం గురువు కావాలి కదా, లఘువు పెట్టారు ఏంటి అనేది. అందుకే మనం లఘువును గుర్తించేటప్పుడు ఒక మాట చెప్పాం, తెలుగు పదం వచ్చిన వెంటనే సంస్కృత పదం వస్తే దానికి ఉన్నటువంటి రకారాలు మనం లెక్కలేకి తీసుకోకూడదు అని చెప్పాము. కాబట్టి పాకు లఘువు పెట్టాలి, అక్కడ రకారం తీసేసాం కాబట్టి లఘువు అవుతుంది. చం ఒక బిందువు ఉంది కాబట్టి గురువు పెట్టాం, డా లఘువు పెట్టాం, వా గురువు పెట్టాల్సి ఉంటుందండి. వాకు లఘువు, యు లఘువు, ఉల్ అనేది ఎక్కడ గురువు, వాకు గురువు పెట్టండి ఒకసారి చూడండి. ఇక్కడ మనం మూడక్షర గణాలు నేర్చుకున్నాం. ఇది ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం అనేది కేవలం మూడక్షర గణాలకు సంబంధించింది మాత్రమే. కాబట్టి ఇక్కడ మూడక్షరాలను మూడక్షరాలను మనం సపరేట్గా డివైడ్ చేసుకోవచ్చు. మూడక్షరాలు మూడక్షరాలు మనం సపరేట్గా డివైడ్ చేసుకొని వీటికి మూడక్షరాలకు సంబంధించి నా మూడు లఘువులు వచ్చాయి కాబట్టి నా గుర్తించాం. మనం నాకేం చెప్పాం, సర్వలఘువు నగనము అని చెప్పాం. ఆ విధంగా జగనం, మధ్య గురువు జగనం, ఆది గురువు భగనం, మధ్య గురువు జగనం, మధ్య గురువు జగనం, మధ్య గురువు జగనం, మధ్య లఘువు రగనం. అక్కడ వా అనేది గురువు పెట్టుకోండి. ఇక్కడ ఈ విధంగా మనం గుర్తించిన తర్వాత నజబజ జజర అనేది వస్తుంది. నజబజ జజర అనేది చంపకమాలకు సంబంధించింది, చంపకమాల పద్యపాదానికి సంబంధించింది. దీనికి మనకు నేను ఒకటో అక్షరం ఇక్కడ పద్యపాదం నందలి మొదటి అక్షరాన్ని యతి అంటారు, రెండవ అక్షరాన్ని ప్రాస అంటారు అని రాశాను. అదేవిధంగా మనకు ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం చెప్పుకునేటప్పుడు అక్కడ కొన్ని అక్షరాలు నియమింపబడినటువంటి అక్షరాలు అనేటివి ఉంటాయండి. దానిలో ఇది చంపకమాలకు సంబంధించిన పద్యం నజబజ్ జజరా. నజబజ్ జజరాలో 1, 11 అక్షరాలకు యతి చెల్లుతుంది అని అంటాం మనం. మొదటి అక్షరాన్ని కు యతి అంటాం. 1, 11 అక్షరం చూడండి, కు నుంచి మనం ఒక్కొక్కటి లెక్క వేసుకుంటే 11వ అక్షరం ఏమొస్తుంది, గో వస్తుంది. ఫస్ట్ అక్షరం కు, కూలో ఊ ఉంది కదా. ఇక్కడ మీరు యతి మైత్రి చల వర్ణాల్లో మూడవ లైన్ చూడండి, ఊ ఉంటుంది. మొదటి అక్షరం కూలో ఊ ఉంది కాబట్టి ఊ. అదేవిధంగా 11వ అక్షరం గో ఉంది, గోలో ఓ ఉంది. ఇక్కడ 1 11 అన్నా, 1 11 అక్షరాలు మనం తీసుకుంటే ఊ వస్తుంది, ఓ వస్తుంది. కాబట్టి ఈ విధంగానే 1 10 అక్షరాలు తీసుకున్న ఉత్పలమాలలో, శార్దూలంలో 1 13 అక్షరాలు తీసుకున్న, మత్తేభంలో 1 14 అక్షరాలు తీసుకున్న, మీరు ఎటువంటి అక్షరాలు తీసుకున్నప్పటికీ కూడా ఒక లైన్లో ఒకటి స్టార్ట్ అయితే దాన్ని 10వ అక్షరం కానీ 11 కానీ 13 కానీ 14 కానీ దాని నియమం ఆ లైన్లోనే రావాల్సి ఉంటుంది, వేరే లైన్లో రాదు. ఇది మనం ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం చెప్పేటప్పుడు మనకు క్లియర్గా అర్థమవుతాయి. ఇక్కడ ఒకటో అక్షరం తీసుకుంటే అక్కడ 11 అక్షరం ఆ లైన్లోనే రావాలి. ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ ఊ వచ్చింది కదా, మూడవ లైన్లో ఊ, ఆ లైన్లోనే ఓ అనేది మనకు అక్కడ కనిపిస్తూ ఉంది. ఇది ఒకటి. ప్రాస అంటాం, పద్యపాదం నందలి రెండవ అక్షరాన్ని ప్రాస అంటాం. ఈ యతి తర్వాత ఉన్నటువంటి అక్షరాన్ని ప్రాస యతిగా మనం గుర్తిస్తాం. ఈ విధంగా యతి మైత్రి గల వర్ణాలు నేర్చుకోవాల్సి ఉంటుంది. Thank you.